Welcome to hundred news. నేను మీ రాజ్ కుమార్. ఇవాళ చూసినట్టుంటే ఎక్కడ చూసినా కానీ ఒకే నినాదం వినిపిస్తుంది, కులగణన కులగణన. ఇవాళ ఏ పార్టీ చూసినా ఏ నాయకులు చూసినా కానీ ఇవాళ బీసీ నినాదం ఎత్తుకుంటారు. అంటే దాదాపుగా ఎప్పుడైతే బీసీ సంఘాలకు కానీ బీసీ మన బీసీ సంఘాలకు కానీ నాయకులకు కానీ ఎన్నో రోజులు పోరాటం చేసి అప్పట్లో రాష్ట్ర మెడలు వంచిన ఆర్ కృష్ణన్న కానీ ప్రభుత్వానికి మా మాకు ఈ విధంగా మాకు ఫలాలు రావాలి, మా మా మాకు మాకు రావాలని చెప్పి అప్పట్లో కొట్లాట చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్క నాయకుడు కులగణన మేము బీసీ నాయకులం అని చెప్పి సంఘాలు పెట్టుకొని ఎంతో చేస్తున్నారు. మరి ఇవాళ దాని గురించి కులగణన గురించి తన ముఖ్యమైన విషయాలు మాట్లాడడానికైతే ఒక అన్న మన ముందుకు వచ్చిండు. అన్న ఎవరో కాదు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జా సత్యమన్న ఇలా మన స్టూడియోకి అయితే రానైతే వచ్చిండు. అన్న ఒక్కసారి మీరు వస్తే. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే తమ్ముడు. సూపర్.
ఎక్కడి నుంచి వచ్చిరన్న మీరు?
నేను ఉండేది ఉండేది నాగోల్. ఆర్ కృష్ణన్న గారితో జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షునిగా వర్క్ చేస్తున్నాను.
మా ప్రజలకు అన్యాయం జరుగుతుంది, మాకు ఏదైనా మాకు కావాలని చెప్పి కొట్లాడింది ఎవరంటే ఆర్ కృష్ణ అన్న.
ఆర్ కృష్ణ ఏ రోజైనా యాభై యాభై సంవత్సరాలుగా బీసీల గొంతుకై, బీసీల పక్షాన, బీసీల హక్కుల సాధనకై జీవితాన్ని త్యాగం చేసి పోరాడుతున్నాడు.
ఏ రోజైనా
ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరు ఉన్నారంటే, ఈ దేశంలో ఎవరు ఉన్నారంటే బీసీ సమస్యల మీద గొంతెత్తేది ఆర్ కృష్ణ ఒకడే.
ఒకటి మందకృష్ణ మాదిగా ఆర్ కృష్ణ ఎప్పుడు ఇట్లా గుర్తొచ్చే నాయకులు.
ఎస్ ఎస్
అంటే మీరు దాదాపు ఎన్ని రోజులు అవుతుందన్న ఇక్కడ?
నేను అన్నతోటి దాదాపుగా పదిహేను సంవత్సరాల అనుబంధం. నేను ఒక పది సంవత్సరాలుగా ప్రత్యక్షంగా ఉద్యమాల్లో తిరుగుతున్నా.
ఈ రోజు కల్వకుంట్ల కవిత తీసుకున్నా కానీ తీన్మార్ మల్లన్న తీసుకున్నా కానీ వాళ్ళ రాజకీయ ప్రయోజనం కోసమా లేకపోతే ప్రజల ప్రయోజనం కోసమా ఎవరి ప్రయోజనం కోసమా అర్థం కాకుండా బీసీ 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 అని చెప్పి ఇలా బీసీ అంటే ఇలా ఊగనే గుర్తొచ్చేవారంటే తీన్మార్ మల్లన్న కానీ కవిత కానీ, అంటే వీళ్ళు దీని చుట్టూ తిరుగుతున్న అసలైన నాయకులు పోరాటం చేసింది మీరు, నిలబెట్టింది మీరు, వ్యవస్థ క్రియేట్ చేసింది మీరు.
ఎస్,
ఎట్లా అనిపిస్తుంది అన్న? అంటే వీళ్ళందరూ ఏకతాటిపై స్వాగతిస్తున్నారా లేకపోతే ఎట్లా రాజకీయ ప్రయోజనం కోసం అనుకుంటున్నారా?
దీన్ని మనం ఎట్లా చూడాలంటే, తెలంగాణను సాధించే క్రమంలో కేసీఆర్ గారు ఒక మాట అనేది, జై తెలంగాణ అంటే మేము గొంగలి పురుగును కూడా ముద్దు పెట్టుకుంటాం.
అవును.
తెలంగాణ సాధనే మా లక్ష్యం. ఆ సాధనలో ఎవ్వరు వచ్చినా, ఏ ఏ పరిస్థితుల్లో వచ్చినా, ఏ వర్గాలు వచ్చినా మేము కలుపుకొని పోతాం. తెలంగాణ సాధన కోసము ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా ఎవరినైనా కౌగిలించుకోవడానికి, దేన్నైనా ముద్దు పెట్టుకోవడానికి కూడా మేము రెడీ. గొంగలి పురుగును కూడా ముద్దు పెట్టుకుంటాం అన్నాడు. అంటే అది చాలా గొప్ప విషయం.
అవును.
అంటే ఒక పెద్ద సుదీర్ఘమైన లక్ష్యాన్ని సాధించే పరిణామంలో మనం ఏంటంటే అన్ని వర్గాలను కలుపుకొని పోవాలి.
అవును.
ఎంత బలం ఏంటంటే బీసీల ఉద్యమం అనేది ఈ దేశంలో ఉన్న, ఈ రాష్ట్రంలో ఉన్న యాభై శాతానికి పైగా ఉన్న ప్రజల సమస్య. అలాంటి సమస్యల్ని పరిష్కరించే మార్గంలో మనం ఎవరు జై బీసీ అన్నా ఆ బీసీ ఉద్యమంలో కలుపుకొని పోవాల్సిందే.
కలుపుకొని పోవాల్సిందే.
ఎస్, సో అటు కవితక్కనా, లేకపోతే తీన్మార్ మల్లన్న గారా, లేకపోతే రేపు పొద్దున ఇంకెవరైనా కొత్త వాళ్ళు వస్తారా, ఎవరు వచ్చినా ఏ ఏమొచ్చినా మన అంతిమ లక్ష్యం ఏంది?
అంటే
బీసీల హక్కుల సాధన, బీసీల జరుగుతున్న అన్యాయాలపైన పోరాడడం, వాళ్ళ హక్కులను సాధించుకోవడం. ఆ సాధనలో, ఆ మార్గంలో, ఆ ఉద్యమంలో ఎవరు కలిసి వచ్చినా జై బీసీ అంటే మనం కలుపుకొని పోతాం.
అంటే ఇంతకుముందు అంటే ఏది అడిగినా ఏమనుకోరు కదా, ఆర్ కృష్ణ ఇంతకుముందు బీసీ నాయకుడిగా మంచి పేరు తెచ్చుకున్న నాయకుడు, సాధించుకున్న నాయకుడు.
ఏం పర్వాలేదు.
అటువంటి నాయకుడు మన ఎల్బీనగర్ నుంచి టీడీపీగా ఎమ్మెల్యేగా పనిచేసిండు, ఆ నుంచి వైఎస్ఆర్ సిపి పోయిండు, ఇప్పుడు మళ్ళీ బీజేపీ పోయిండు. అంటే ఎందుకన్నా అంటే కొంచెం అంటే ఆయన రాజకీయ ప్రయోజనం కోసమే ఇట్లాంటివి చేస్తుండని చెప్పి ప్రజలు అంటున్నారు. దీనిపైన మీరు ఏమంటారు?
దీనిపైన ప్రజలకు, మీకు, మీ ద్వారా ప్రజలకు కూడా చెప్పాల్సింది అంటే ఆర్ కృష్ణన్న ఏ రోజు కూడా ఏ పార్టీలో సభ్యత్వం తీసుకోలే, ఏ పార్టీ కార్యకర్త కాదు, ఏ పార్టీ కోసం పనిచేయలే. కానీ ఇలాంటి బీసీ నాయకుడు పార్టీలో ఉండడం వల్ల బీసీ గొంతుక పార్టీ ద్వారా వెళ్తుందన్న ఉద్దేశంతో పార్టీ ప్రయోజనాల కోసం కృష్ణన్న తీసుకున్నారే గానీ కృష్ణన్న ప్రయోజనాల కోసం ఏ రోజు ఏ పార్టీ గడప దొక్కలేదు, ఏ పార్టీ దగ్గరికి పోయి నాకు పదవి ఇమ్మని అడగలేదు, ఏ పార్టీ దగ్గర పోయి సభ్యత్వం తీసుకోలేదు. ఇప్పుడు నేను అన్నతో ప్రత్యక్షంగా వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యత్వం అనౌన్స్ చేసిన సందర్భంలో కానీ, మొన్న బీజేపీ పార్టీ రాజ్యసభ సభ్యత్వం ఇచ్చిన సందర్భంలో కానీ నామినేషన్ వేసే పరిణామంలో మేము పక్కనే ఉన్నాం. మేము వెళ్ళి నామినేషన్ వేయడానికన్నా ఒక గంట ముందు బీఫామ్ వాళ్ళ సభ్యత్వం, పార్టీ సభ్యత్వం తీసుకోవాలి కదా.
అవును.
కాబట్టి పార్టీ సభ్యత్వం తీసుకొని ఆ పార్టీ కండువా వేసుకొని ఆ బీఫామ్ సబ్మిట్ చేయడం జరిగింది. ఏ రోజు కూడా
మీరు ఒక మాట అన్నారన్న, ఏ మాట అన్నారంటే తన ప్ర తన తన ప్రయోజనం కోసం కాకుండా ప్రజల బీసీ ప్రయోజనం కోసం పోయినని చెప్తున్నారు, అంతేనా కదా?
వాస్తవం.
అంటే నేనేమంటున్నా అంటే ఏదైతే రాజకీయ పార్టీలు ఉన్నారో ఆ రాజకీయ పార్టీలో ఉన్న బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఒక మనిషి చెప్తుంటారో ఆయన ఆర్ కృష్ణయ్య, అంటే ఇటు ఇటు వరకు మార్చుకోవచ్చు అని చెప్పి, అంటే ఆ పార్టీకే సొంతమవుతుంది అన్నది.
అంటే పార్టీ
అంటే కొంతమంది కొంతమంది వరకు
రాజకీయ పార్టీలు తమ ఏ రాజకీయ పార్టీ అయినా రాజకీయ ప్రయోజనాలు పదవులు ఇచ్చేటప్పుడు దాంట్లో ఎంత ప్రజల శ్రేయస్సున్నా వాళ్ళ సొంత ప్రయోజనాలు చూసుకుంటారు కాస్త. అంటే కృష్ణ లాంటి ఒక గొప్ప ఉద్యమ బీసీ ఉద్యమ నాయకుడు మా వైపు వస్తే మా పార్టీలో ఉన్న బీసీలే కాదు ఇంకా బీసీలు కూడా తన వైపు వస్తారు, తను చెప్పిన మాట వింటారు అన్న ఉద్దేశంతో కూడా ఇస్తారు. కానీ ఇక్కడ కృష్ణకి ఇచ్చే సందర్భంలో రెండు మూడు సందర్భాలలో కూడా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, అన్న మీ మీలాంటి గొంతుక అసెంబ్లీలో వినపడాలి, మీలాంటి గొంతుక పార్లమెంట్ లో వినపడాలి, మీరు మాత్రమే బీసీల తరఫున మాట్లాడతారు. మీరు గమనిస్తే వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు బీజేపీలో ఉన్నప్పుడు కానీ అన్న రాజ్యసభలో మాట్లాడేటప్పుడు ఏ రోజు కూడా సమస్యలు అందరూ మాట్లాడతారు, కానీ బీసీ సమస్యల మీద గొంతెత్తేది, బీసీల పక్షాన మాట్లాడేది ఒక కృష్ణన్న ఒకడే. అంత పెద్ద ఐదు వందల పైచీలకు సభ్యులు ఉన్న పార్లమెంట్ లో కానీ ఇక్కడ అసెంబ్లీలో కానీ విద్యార్థుల సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, బీసీల సమస్యలు, ఏ సమస్యల గురించి అయినా గొంతెత్తిందంటే కృష్ణన్న ఒకడే.
అయితే ఇది ఒక్కటి ఇస్తున్నామన్నా, కృష్ణన్న ఒకడు వృక్షం లాంటాడు, దాని కింద అందరు పిల్లలు.
ఎస్ ఎస్
అటువంటిది కృష్ణన్న అంటే ఈ పార్టీల వైపు చూస్తున్నాడు కాబట్టి, అంటే మళ్ళీ మీ ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు, ఆయన పెంచి ఆయన ఎంపటి తిరిగిన వాళ్ళు, ఆయన అనుచరులే మళ్ళీ బీసీ సంఘం అని పెట్టుకొని ప్రత్యేకంగా ఆ మళ్ళీ పోరాటం చేస్తున్నారు. అంటే దీనిపైన ఎట్లా అన్న ఎట్లా అనుకుంటున్నారు?
ఇప్పుడు ఒక ఒక సంస్థ మహావృక్షమై ఉన్నప్పుడు, ఇప్పుడు జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో కొన్ని వేల మంది నాయకులుగా తయారు చేయబడ్డారు. వేల మంది ఉద్యోగ సంఘాల నాయకులైతేనేమి, బీసీ సంఘాల నాయకులైతేనేమి, ఉద్యమ సంస్థల సంఘాలు అయితేనేమి, సామాజిక సంఘాలు అయితేనేమి, కొన్ని వేల మంది అన్న తయారు చేసిన నాయకులు వాళ్ళందరికీ కూడా సొంతంగా మేము కూడా ప్లాట్ఫామ్ ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని అదే ఉద్యమంలో సి మనం దాన్ని నేను ఎట్లా చూడాలంటే బీసీ ఉద్యమ లక్ష్యం వైపు ఉన్నారా, వీళ్ళు దాన్ని వ్యతిరేకంగా చేస్తున్నారా, ఏం జరుగుతుందనే ఉద్దేశంతో చూడాలి.
నాయకులు అవును.
కానీ ఎంతమంది వచ్చిర్రు, ఎన్ని సంస్థలు పెట్టిర్రు. ఇప్పుడు రాజకీయ భారతదేశంలో రాజకీయ పార్టీలు ఉన్నాయి, తెలంగాణ రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఎన్నో పార్టీలు. కాంగ్రెస్ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్ని పార్టీలుగా విభజింపబడలేదు.
అవును.
సో మనం దాన్ని బీసీ ఉద్యమాన్ని చూసేటప్పుడు కూడా ఈ సంస్థలు వేరు వేరు అయినా సరే వాళ్ళ ఉద్దేశం ఏంది, ఎంతమంది పోరాడుతున్నారు, రానివ్వండి.
అదే సత్యమన్న, మీ గురించి తీసుకున్నట్టయితే పదిహేను సంవత్సరాల పోరాటంలో మీరు ఎప్పుడైనా ఏదైనా పోటీ చేయడం జరిగిందా?
ఎంతోమంది. నేను ప్రత్యక్ష ఎన్నికలలో రాజకీయాల్లో ఎప్పటికీ రాలేదు, అడుగు పెట్టలేదు.
రాజకీయాలకు ఎప్పుడైనా వచ్చిరా? అడుగు పెట్టలేదు,
బట్ ఖచ్చితంగా వచ్చే ప్లా ప్లానింగ్ ఉంది. నాది సొంత ఊరు భూదాన్ పోచంపల్లి, భువనగిరి నియోజకవర్గం. ఇప్పుడు వచ్చే నియోజకవర్గాల పునర్విభజన ప్రకారం నియోజకవర్గాల మార్పులు చేర్పులు ఉన్నాయి. మార్పులు చేర్పులు ఉన్న తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎస్ ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటాను, వచ్చే ఆలోచన సిద్ధం సిద్ధమవుతున్నాను.
అవును, నూట యాభై మూడు నియోజకవర్గాలు అవుతున్నాయని అడుగు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. అంటే మీ కుటుంబ నేపథ్యం ఏందన్నా?
నాది భూదాన్ పోచంపల్లి చేనేత కుటుంబం, పద్మ పద్మశాలి.
చేనేత కుటుంబం.
మా నాన్న ఒక వీవర్, ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చిన నేను. ఇక్కడే నా పీజీ వరకు ఉస్మానియా యూనివర్సిటీ వరకు కంప్లీట్ అయింది. దాని తర్వాత సాఫ్ట్వేర్ రంగం వైపు వెళ్ళడం జరిగింది. అటు నుంచి health industry, schools establishment, construction, real estate ఇలాంటి వ్యాపారాల్లో వ్యాపారాలను ఎస్టాబ్లిష్మెంట్స్ చేస్తూ వ్యాపారం చేస్తూనే దాంట్లో ఒక సగభాగం బీసీల పక్షాన పోరాటం చేస్తున్నాం.
పోరాటం చేస్తున్నారు. అంటే మీకు ఈ పదిహేను సంవత్సరాల కాలంలో మీకు ఉద్యమం ఏం నేర్పిందన్న?
మీకు పోరాడితే పోయేదేం లేదంటారు శ్రీశ్రీ గారు.
బానిస సంఖ్యలు తప్ప.
సో పోరాటం ద్వారానే మీరు మొత్తం ప్రపంచ చరిత్ర చూస్తే బానిసత్వం కానీ, హక్కుల సాధనే కానీ, ఏదైనా సాధించుకోవాలంటే పోరాటం ఒక్కటే మార్గం.
మార్గం.
ఆనాటి నాలుగు వందల సంవత్సరాల పాటు జరిగిన స్వాతంత్ర ఉద్యమం నుంచి మొదలు పెడితే, స్వాతంత్ర భారతదేశ స్వాతంత్ర ఉద్యమం నుంచి మొదలు పెడితే, మన తెలంగాణలో జరిగిన రైతాంగ పోరాటము, తెలంగాణ తొలి దశ ఉద్యమం, మలి దశ ఉద్యమం, ఇవన్నీ ఉద్యమాల ద్వారా నేర్చుకున్నది ఏంటంటే ఏదైనా పోరాటంలో బలంగా మనం నమ్మిన సిద్ధాంతం పట్ల మనం బలంగా నిలబడి పోరాడితే ఆ పోరాట ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. అదే చూస్తున్నాం. బీసీలకు సంబంధించిన పోరాటం మేము జనగణన గురించి కులగణన చేయాలని చెప్పేసి.
ఒక్కసారి అన్న, ఈ రోజు కదా ఇది మీరు మాట్లాడింది కదా ఇది.
అవును అవును
కేంద్ర గెజిటెడ్ లో కులగణన ప్రస్తావన ఎందుకు లేదు?
ఎస్
జనగణనలో కులగణనపై కేంద్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జ సత్యం డిమాండ్.
ఎస్
జనగణన కులగణనపై కేంద్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జ సత్యం అన్నారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ జనగణన గెజిటెడ్ నోటిఫికేషన్ లో కులగణనపై స్పష్టత లేకపోవడంపై ఆందోళన వ్యక్తం చేశారు. భారత ప్రభుత్వం సోమవారం పదహారు రెండు వేల ఇరవై ఐదు విడుదల చేసిన రెండు వేల ఇరవై ఆరు జనగణన గెజినెట్ గెజిటెడ్ నోటిఫికేషన్ లో కులగణన సంబంధించిన స్పష్టమైన వివరణ లేకపోవడంపై బీసీలను తీవ్ర నిరాశకు గురి చేసిందన్నారు.
ఎస్
వాస్తవేనా?
ఇది యాభై సంవత్సరాల కృష్ణన్న ఉద్యమ ఉద్యమ ఫలితంగా ఈ దేశంలో ఉన్న బీసీలను మీరు ఎందుకు లెక్కించరు?
అవును,
మా లెక్క తీసి మాకు రావాల్సిన లెక్కేందో చెప్పండి. ఇప్పుడు ఒక దేశంలో నివసిస్తున్న ప్రజల లెక్కేందో తెలుసుకోవాల్సిన కనీస అవసరం ప్రభుత్వాలకు ఉంటుంది, అడిగే హక్కు ఆ దేశ ప్రజలకు ఉంటుంది.
అవును, అవును.
కానీ మీరు చూస్తే బీసీల లెక్కలు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత ఇప్పటి వరకు స్వాతంత్ర భారతదేశంలో ఏ రోజు కూడా బీసీల లెక్కలు లేవు. మీరు చూస్తే ఈ దేశంలో అడవుల్లో ఉన్న పులులకు సింహాలకు లెక్కలు ఉంటాయి, చెట్లకు పుట్లకు లెక్కలు ఉంటాయి, ఆఖరికి మన వీధి చివర ఉండే టెలిఫోన్ స్తంభాలకు కూడా ఓ లెక్కలు ఉంటాయి, దానికి నెంబర్ వేసి లెక్క రాస్తారు.
లెక్కలు ఉంటాయి, అవును,
అంతకన్నా అన్యాయం ఈ దేశంలో బీసీలు.
అంతేగానా?
బీసీలను లెక్క పెట్టమంటున్నాం. ఎందుకు లెక్క పెట్టమంటున్నాం? ఈ దేశము ఒక వైవిధ్యమైన చరిత్ర, సంస్కృతి, వివిధ కులాలు, తెగలుగా విభజించబడ్డది. విభజించబడిన ఈ తెగలలో దాదాపుగా మూడు వేలకు పైగా వివిధ కులాల్లో ఉన్న వాళ్ళలో పది శాతానికి లోపు జనాలకు మాత్రమే ఈ దేశ పార్లమెంట్ ఎట్లుంటుందో తెలుసు.
అవును, తెలియదు, తెలియదు, స్వతంత్రం అంటే తెలియదు, అవును, అవును, ఎక్కడ ఏం జరిగితే ఎక్కడ పోవాలి.
తొంభై శాతం కులాలకి అసెంబ్లీ ఎట్లుంటుందో తెలియదు, పార్లమెంట్ ఎట్లుంటుందో తెలియదు, స్వతంత్రం అంటే తెలియదు, చట్టాలు ఎట్లా చేస్తారు, ఎవరు రూపకల్పన చేస్తారు, ఏం చేస్తారో తెలియదు. మరి భారతదేశం అంటే ప్రజాస్వామ్య దేశం. ఇది ప్రజాస్వామ్య దేశం అంటే ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వలన.
అవును,
మరి అలాంటి ప్రజల్లో యాభై శాతానికి ఉన్న బీసీలకు ప్రభుత్వపు వ్యవహారాల గురించి, విధానాల గురించి, చట్టం గురించి తెలియదు.
అవును,
ఎప్పుడు చట్టసభలోకి వెళ్ళిన దాఖలాలు ఉండవు. అలాంటి పరిస్థితుల్లో దీన్ని ప్రజాస్వామ్య దేశం ఎట్లా అంటాం? ఎవరి చేతిలో ఉంది ఈ దేశ ప్రజాస్వామ్యం?
అవును, అవును, ఆగ్రహ, అవును,
ప్రజాస్వామ్యం ఎవరి చేతిలో ఉంది? అధికారం ఎవరి చేతిలో ఉంది? వనరులు ఎవరి చేతిలో ఉన్నాయి? ఎవరు అనుభవిస్తున్నారు?
అన్ని వాళ్ళ చేతిలో ఉన్నాయి కన్నా.
సో అది దానికోసమని కృష్ణన్న మొట్టమొదటి నుంచి కూడా జన జనగణనలో మీరు కులగణన చేయండి అని ఒక నినాదం ఎత్తుకున్నాడు. ఎన్నోసార్లు మేము ఎన్నో సంవత్సరాలుగా పార్లమెంటు ముందు ఆ ధర్నా చౌక్లో కొన్ని వందల సార్లు ఉద్యమాలు చేశాం.
అవును, ఇందిరా పార్క్ దగ్గర, అవును, అవును, ధర్నా చౌక్ దగ్గర,
ఇంద్ర ఇక్కడ ఇంద్రపార్క్ దగ్గర అయితేనేమి, ఢిల్లీలో ధర్నా చౌక్ దగ్గర, ధర్నా ధర్నా చౌక్ దగ్గర ఎప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయంటే చలో ఢిల్లీ అని పెట్టుకోవడం, పోవడం, అక్కడ ఉద్యమం కోసం కులగణన చేయాల్సిందే అని న్యాయపరమైన డిమాండ్ కోసం పోరాటం చేసినాం.
అవును,
ఇన్నేళ్ల ఉద్యమ ఫలితంగా, ఆర్ కృష్ణన్న చేసిన కష్ట ఫలితంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ ముప్పైన వాళ్ళ మంత్రివర్గ సమావేశం అనంతరం వాళ్ళు ఒక ప్రకటన చేశారు.
అవును,
ఎస్, నెక్స్ట్ జరపబోయే జనగణనలో కులగణన చేస్తాం అది అసలు బీసీల నెత్తిన పాలు పోసినట్టు అయింది.
మేము అవును చేస్తామని చెప్పారు.
ఇన్నాళ్ళకి లెక్క పెడుతున్నారు మమ్మల్ని. ఆ లెక్క పెడితే ఆ లెక్కల ప్రకారం మాకేమైనా వస్తాయేమో, మా సంక్షేమ పథకాలు బడ్జెట్ లో భాగము, మంచి చెడులు ఏ రకంగా అయినా మాకు మాకు ఒరుగుతుంది.
మన ప్రధానమంత్రి బీసీ కదా,
బీసీ. సో ఈ రకంగా మనకు మనకేమైనా ఒరుగుతాయన్న ఉద్దేశంతో మనం చాలా సంతోషపడ్డాం. సరే జరగని అనుకున్నాం. కానీ మొన్న గెజిట్ లో పదహారో తారీఖు జూన్ పదహారున కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన గెజిట్ లో అక్కడ జనగణన చేస్తాం, పలానా డేట్లో చేస్తాం, రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్లో లడఖ్లో, కాశ్మీర్లో, హిమాచల్ ప్రదేశ్లో, ఉత్తరాఖండ్లో ఇలాంటి ప్లేస్లలో మొదటి విడతగా అక్టోబర్ ఒకటిలో చేస్తాం, రెండు వేల ఇరవై ఏడులో మార్చి నుంచి మిగతా దేశంలో చేస్తామన్న నోటిఫికేషన్ వచ్చింది.
నోటిఫికేషన్.
కానీ ఆ నోటిఫికేషన్లో మంత్రివర్గ నిర్ణయం తీసుకున్న దాని ప్రకారం కులగణనలో జనగణనలో కులగణన చేస్తామన్న విషయంలో పట్ల ఎక్కడ కూడా స్పష్టత ఇవ్వలేదు.
స్పష్టత
ఆ గెజెట్ లో నోటిఫికేషన్ లేదు సో బీసీలు ఒక్కసారిగా అవాక్కైపోయారు.
లేదు. మళ్ళీ అవాక్కయ్యారు,
అసలు ఇదేంటిది అనే ఉద్దేశంతో మేము ఏంటంటే గడిచిన రెండు రోజుల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు చేస్తున్నారు మంచిది, మీరు ఒప్పుకున్నారు చేస్తారు, మాకు నమ్మకం ఉంది. కానీ ఆ గెజెట్ లో ఒక స్పష్టత ఇస్తే మాకు సంతోషం ఉంటుంది అన్న ఉద్దేశంతో అది ఇవ్వాలి, ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉంది కాబట్టి మనం దాన్ని అడుగుతున్నాం.
ఇస్తే అంతే.
మేబీ మరి ఈ విషయం పైన భారత ప్రభుత్వం నుంచి మేము ఆ రిటర్న్ రిప్లై ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
దీనిపైన ఏమన్నా మళ్ళీ ఏమన్నా వినతి పత్రం కానీ ధర్నాలు కానీ అట్లాంటి ఏమన్నా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారా?
ఆర్ కృష్ణ గారు అమిత్ షా గారిని కలవడానికి టైం తీసుకున్నారు, మోడీ గారిని కలవడానికి కూడా అడిగారు. ఖచ్చితంగా మేము వెళ్ళినప్పుడు మా మా వైపు నుంచి ఆందోళన, బీసీల ఆందోళన ఏందని చెప్పడం, అందులోనే ఉన్నాడు కాబట్టి అడగడం, వాళ్ళ వైపు నుంచి ఆ స్పష్టత తీసుకోవడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు అన్నగిట అందులోనే ఉన్నాడు కాబట్టి అంటే ఇప్పుడు స్థానిక ఎన్నికలు గిట్ట రావంటే అంటే పెట్టాలంటారా పెట్టొద్దు అంటారా?
స్థానిక స్థానిక సంస్థలలో ఒకటే బ్రదర్, మనం ఇక్కడ కామారెడ్డి
అంటే కొంతమంది ఏమంటారంటే వద్దు ఇప్పుడు పెట్టొద్దు, స్పష్టత వచ్చినాకనే పెట్టాలి అని చెప్పి అందరు అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ
నేను మన బీసీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో క్లారిటీగా రావాలి, వచ్చినాకనే ముందుకెళ్ళాలి, అంతవరకు జరపొద్దు.
అన్ని బీసీ సంఘాలు ఒకే ఏకవాక్యం మీదనే ఉన్నారు. మీరు కామారెడ్డి డిక్లరేషన్ లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీసీలకు స్థానిక సంస్థల రిజర్వేషన్లలో మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నారు, దాని కొరకే ఈ రాష్ట్రంలో కులగణన జరిగింది. సరే, కులగణనలో కొన్ని లోపాలు ఉన్నాయి, వాటిని కూడా మీ దృష్టి తీసుకొచ్చినాం, మంచి చెడులు అవన్నీ అయిపోయిన తర్వాత మీరు దాన్ని బేస్ చేసుకుని అసెంబ్లీలో ఒక బిల్ తీర్మానం ప్రవేశపెట్టారు, బిల్లు ప్రవేశపెట్టారు. స్థానిక సంస్థల రిజర్వేషన్ల కోసం, విద్యా ఉద్యోగాల కోసం రెండు బిల్లులు ఈ రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేశారు.
అవును.
చేసిన తర్వాత ఈ రెండు బిల్లులను ఆమోదం కొరకు గవర్నర్ గారికి, అటు నుంచి రాష్ట్రపతి గారికి పంపించడం జరిగింది. కానీ దీంట్లో స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేది రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోనివి.
విద్యా ఉద్యోగ రంగాలలో రిజర్వేషన్లు అనేది ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించింది కాబట్టి అది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది.
కాబట్టి కేంద్రానికి. అవును.
అది రాజ్యాంగం ప్రకారం పార్లమెంట్లో చట్టంగా రూపొందించుకోవాలి, చట్టంగా రూపొ రూపొందాలి.
అవును.
కానీ నీ చేతిలో, ఇక్కడ నీ చేతిలో నువ్వు జీవో ఇచ్చి స్థానిక సంస్థల నోటిఫికేషన్కి వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చా?
స్థానిక సంస్థల రిజర్వేషన్ల కోసం కేంద్ర ప్రభుత్వం అనుమతి అక్కర్లేదు, పార్లమెంట్ అక్కర్లేదు, ఏది అక్కర్లేదు.
అవును.
రాజ్యాంగం స్పష్టంగా చెప్తోంది కదా. మీరు దాన్ని చెప్పిన దాన్ని మీ చేతిలో ఉన్నదాన్ని తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం మీద పడేసి వాళ్ళ మీద బురద చల్లుతాం అంటే మీరు నిజంగా బీసీల కింద మంచి చేద్దాం అనుకుంటే స్పష్టంగా ఓపెన్ గా మంచి చేయండి. కానీ మేము కాదు మేము కాదు అని చెప్పేసి మీరు ఆ పార్టీ పేరు చెప్పడం, ఆ పార్టీ మీ పేరు చెప్పడం, బీజేపీని కూడా మేము వెనకేస్తారా వేసుకురావట్లేదు.
చాలండి. అవును. అదే అదే.
బీజేపీ చేయాల్సింది బీజేపీ చేయాలి.
అవును.
విద్యా ఉద్యోగ రంగాల రిజర్వేషన్ సంబంధించింది బీజేపీ నెరవేర్చాలి కేంద్రంలో. వాళ్ళు పార్లమెంట్ సమావేశాలు ఏర్పాటు చేయడంలో, అంత పార్లమెంట్లో ప్రవేశపెట్టడం అవి చేయాలి. స్థానిక సంస్థలు మీ చేతిలో ఉన్నాయి కదా, మీరు ఇక్కడ జీవో పాస్ చేసి నోటిఫికేషన్ ఇస్తే సరిపోతుంది.
అవును. అంటే ఇప్పుడు పెడతారంటారా పెట్టారంటారా అన్న? ఎందుకంటే చాలా మందికి అదొక
లేదు, ఖచ్చితంగా బీసీ సంఘాలన్నీ కూడా కలిసి కట్టుగా చాలా బలంగా ఈ విషయం మీద మేము స్పష్టతతో ముందుకెళ్తున్నాం.
అవును.
ఏ మాత్రం తేడా జరిగినా మీరు చూస్తే మా సోదర సంఘాలన్నీ కూడా, బీసీ సంఘాలన్నీ కూడా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కూడా ఒక ఒక స్పష్టత రావాలి ఖచ్చితంగా.
ధర్నా చేస్తున్నారు. అవును.
ఈ రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా మనం ఏమంటాం అంటే నలభై రెండు శాతం డిక్లేర్ చేయండి.
రావాలి. అవును. Forty two percent.
వాళ్ళు ఎందుకు అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు మధ్య మధ్యలో మీటింగ్లలో మేము పార్టీ పరంగా టికెట్లు ఇస్తాం నలభై రెండు శాతం.
పార్టీ పరంగా, పార్టీ పరంగా కాకుండా.
పార్టీ పరంగా ఎవరు అడిగిరండి మిమ్మల్ని? ఎవరు అడిగారు?
అవును.
మా హక్కు మాకు కావాలంటున్నాం, మీరు వేసే బిచ్చం మాకు అవసరం లేదు.
అంతే.
ఏదో దయాదాక్షిణ్యాల మీద మా మా పార్టీ
మీరు ఏదైతే మీరు ఇస్తా అని చెప్పినారో ఫార్టీ టూ పర్సెంట్ ఎన్నికల ముందు మేనిఫెస్టోలు పెట్టిరో అది మీరు కొట్టాడారు, ఇస్తా అని చెప్పారు.
ఇస్తా అని చెప్పిర్రో అది ఇవ్వాలి. కానీ మేము పార్టీ పరంగా ఇస్తా అంటే మీరు మీరు మీ పార్టీ పరంగా ఇస్తారు, ఇంకొక పార్టీ ఇంకో పార్టీ పరంగా ఇస్తుంది.
ఇవ్వాలి కదా. అవును. మీరు అడుక్కోవాలి, అది అడుక్కోవడమేనా?
ఆహా, అడుక్కోవడం మళ్ళీ అదే అడుగుస్తాం కదా.
మళ్ళీ అదే కదా, మళ్ళీ అదే, మళ్ళీ బీసీలను మళ్ళీ వెనక పోదాం అంటే
ఎగ్జాక్ట్లీ. సో మేమేమంటున్నాం పార్టీ పరంగా ఇచ్చేది వద్దు, ఇట్లాంటివి ఏవి అవసరం లేదు.
వద్దు.
మీరు చెప్పిన వాగ్దానం ప్రకారం దాన్ని చట్టంగా రూపొందించండి.
కొన్ని కొన్ని రోజులు లేట్ అవుతుంది అంతే, ఒక నెల రెండు నెలలు, ఇంకా రెండు నెలలు ఆగుతాం.
చట్టంగా రూపొందించి అవునైతే అరే మనం సంవత్సరం పాటు ఆగినాం, ఇంకో రెండు నెలలు ఆగుతాం, ఇన్ని రోజులు ఆగిన వాళ్ళము ఇంకో నెల రోజులు ఆగలేమా?
అంతే.
సో స్పష్టత తీసుకొని దాన్ని చట్టం చేసి రూపకల్పన చేసిన తర్వాతనే దీన్ని తీసుకురాపోవాలి.
అవును.
ఒకవేళ స్థానిక సంస్థల రిజర్వేషన్ల పైన ఏదైనా చట్టపరమైన ఇబ్బందులు వచ్చినా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత అది. వాళ్ళు దాన్ని నివృత్తి చేసి చట్టపరమైన ఇబ్బందులు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళది.
వాళ్ళదే.
సో మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇదే కోరుతున్నాం. మేము పాజిటివ్గానే మేము మేబీ వచ్చే వారం రోజుల్లో అనుకూలమైన సంకేతాలు రావచ్చని అనుకుంటున్నాం.
అను
ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు లేకుండా ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనిచ్చేదే లేదు.
అడ్డుకోటది.
ఏదేమైనా సరే ఉద్యమాన్ని ఎంత తీవ్రతరమైన చేస్తాం, ప్రభుత్వాన్ని దిగ్బంధనం చేస్తాం, మంత్రులను ఎమ్మెల్యేలను గొరవ చేస్తాం, రోడ్ల మీద రానియం, ఎక్కడికక్కడ అతిపెద్దగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం.
ఇప్పటి వరకైనా సరే అన్న, ఇప్పుడైనా సరే ఇన్ని రోజులు ఒకరి మాట ఒకరైనా కొట్ట అయితే ఉన్నారు బీసీ నాయకులు, ఇప్పుడైనా సరే ఉద్యమం అనేది ఈసారైనా సరే కరెక్ట్గా అందరు కలిసికట్టుగా చేసే ప్రయత్నం అయితే జరుగుతుందన్న.
చాలా బ్రహ్మాండం జరుగుతుంది.
అన్ని ఎన్ని ఎన్ని కుల సంఘాలు, ఎంత బీసీ సంఘాలు, ఎన్ని ఎంతమంది నాయకులు ఉన్నారో వాళ్ళందరితో ఎప్పుడైనా అఖిలపక్షం పెట్టి మాట్లాడగలరా?
మీరు ఎప్పుడు ఈ మధ్యకాలంలో మీరు జరుగుతున్న కులగణన గురించి అయితే
అంతేనా? ఇప్పుడు పెద్దన్న పాత్ర వహిస్తున్న మన ఆర్కిస్టాన్ని ఎప్పుడైనా వీళ్ళందరూ పిలిచిండా?
అందరినీ మేము ఎప్పుడు ఎప్పుడు బీసీ మీటింగ్ జరిగినా, మా దగ్గర రౌండ్ టేబుల్ మీటింగ్ జరిగినా, మేధో మదస్సు జరిగినా బీసీ వర్గాల్లో ఉన్న అన్ని సంఘాల నాయకులని, కుల సంఘాల నాయకులని, మేధావుల్ని, ఈ ఈ బీసీ ఉద్యమంలో సుదీర్ఘ పాటు సేవలు అందిస్తున్న పెద్దలందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొస్తున్నాం. మీరు గమనిస్తే వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని కలిసికట్టుగా బీసీ ఉద్యమం గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ మధ్య కాలంలో బ్రహ్మాండంగా చాలా క్రమశిక్షణగా చాలా పద్ధతి ప్రకారం ఫలితాలు సాధిస్తూ ముందుకెళ్తుంది.
పన్ అవును అవును
మీరు తెలంగాణ కులగణన అయితేనేమి, భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే కులగణన చేస్తుంది అని, కానీ అలాంటి ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి ఈరోజు మనం నోటిఫికేషన్ వరకు వచ్చాం.
అవును చేస్తుంది అని చెప్పి, అట్లాంటి కదిలిచ్చింది. ఆహా, వచ్చిపేసిన. అవును.
సో తొందరలోనే కులగణన కూడా జరుగుతుంది. ఒకసారి కులగణన జరిగితే మన లెక్కలు తీస్తే పేపర్ పైన లెక్కలు ఉంటే దాన్ని వేస్ట్ చేసుకుని ఏమైనా అడగవచ్చు, మనం ఏ కోర్టు మెట్లైనా ఎక్కొచ్చు.
బుజ్జ సత్తమన్న, మీరు మన బీసీ ప్రజలకు ఏమన్నా చెప్పాలనుకుంటే రెండు నిమిషాలు కెమెరా చూసి చెప్పండి అన్న.
ఈ తెలంగాణలో ఉన్న బీసీలైనా భారతదేశంలో ఉన్న బీసీలైనా సరే ప్రత్యక్ష రాజకీయాల్లో ఓటు అనేది అతిపెద్ద ఆయుధం. ఈ ఓటు అనే ఆయుధాన్ని ఆధిపత్య కులాలకు ఇచ్చి మాకు రాజ్యాధికారం రావడం లేదు, మాకు మా చేతిలో చట్టం, మా మాకు మాకేం అధికారం లేవట్లేదు అని చెప్పి చిన్న చిన్న అవసరాల కోసము రేషన్ కార్డులకని, ఇంకో అవసరానికని, ఇంకో అవసరానికని వాళ్ళ మెట్లెక్కాల్సిన అవసరం లేదు. ఓటు అనే ఆయుధాన్ని మీరు అద్భుతంగా వాడుకొని బ్రహ్మాండంగా మన మన వాళ్ళకు మనం ఓటు వేసుకొని మన వర్గాలను మనం చట్టసభల్లో కూర్చోబెడితే వాళ్ళకు మనం మనకు తగ్గ చట్టాల రూపకల్పన జరుగుతాయి. మన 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 అన్యాయాల పట్ల వాళ్ళు వాళ్ళు శ్రద్ధ వహిస్తారు, వాళ్ళు మనకు అన్యాయం జరగకుండా చూసుకుంటారు, మన హక్కులన్నీ కూడా నెరవేర్చే బాధ్యత తీసుకుంటారు. కాబట్టి బీసీలందరూ కూడా బ్రహ్మాండంగా ఓటు హక్కును మన వర్గాలకే మనం ఓటు వేసుకోవాలి. ఈ తరం యువత కూడా, వీళ్ళందరూ యువతరానికి కూడా చెప్పేది ఒకటే, సోషల్ మీడియా ద్వారా మన భావజాల బీసీ ఉద్యమ భావజాల వ్యాప్తిని ఇప్పుడున్న సోషల్ మీడియా ద్వారా వాడుకొని వారిని వ్యాప్తం చేయండి. మీరు ఎన్నెన్నో విషయాలను షేర్ చేస్తారు మీ గ్రూపులలో, రకరకాల గ్రూపులలో రకరకాల విషయాలు షేర్ చేస్తుంటారు. కానీ మీరు ఒక బీసీగా బీసీల ఉద్యమంలో జరుగుతున్న విషయాలను బీసీ మీ గ్రామాల గ్రామాల గ్రూపులలో కానీ మీ గ్రూపులలో కానీ మీ వంతుగా సర్క్యులేట్ చేస్తూ జనాలలో చైతన్యం తీసుకొని వస్తే ఏ ఉద్యమమైనా భావజాల వ్యాప్తి పైనుంచి కింది వరకు దేనికోసం పోరాడుతున్నాం, పోరాడితే పొందేది ఏంటి అన్న విషయాలన్నీ కూడా మనకు తెలిస్తేనే ప్రతి గ్రామం నుంచి ప్రతి ఒక్కరు కూడా మన మన జెండా పట్టుకుంటారు, మన వెంట నడుస్తారు. కాబట్టి మన ఉద్యమం ఫలితాలు రావాలంటే మీరందరూ కూడా భావజాల వ్యాప్తిలో భాగమవ్వాలి. కలిసిన దగ్గర, కూర్చున్న దగ్గర, ఛాయ్ తాగే దగ్గర, ప్రతి దగ్గర కూడా బీసీ ఉద్యమం ఏం జరుగుతుంది, ఎట్లా అవుతుంది, అసలు ఈ బీసీ ఉద్యమం అసలు ఫలితాలు ఎట్లుంటాయి, వస్తే ఏం అనుభవిస్తాం మనం, ఎట్లుంటుంది అన్న విషయాన్ని మనం తెలంగాణ ఉద్యమంలో చూసాం. తెలంగాణలో ఏం నష్టపోతున్నాం, తెలంగాణ వస్తే ఏం పొందుతాం అన్న విషయాన్ని ప్రతి పల్లె పల్లెలో ఉన్న బిడ్డకు కూడా అర్థమవడం వల్లనే వాళ్ళు జై తెలంగాణ అని జెండా పట్టుకున్నారు. మనకి ఇలా తెలంగాణ సాధ్యమైంది. అట్లాగే జై బీసీ నినాదాన్ని గ్రామ గ్రామాన, పట్టణ పట్టణాన, మొత్తం పల్లె పల్లెన వరకు తీసుకెళ్తే ఉద్యమం బ్రహ్మాండంగా ఉంటుంది. మనం కలలు కన్న చట్టసభల్లో రిజర్వేషన్లు, అధికారంలో భాగం ఎంతో దూరంలో లేదు, తొందరలోనే సాధిస్తామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై బీసీ.
చూసిరా, మొత్తానికైతే తీన్మార్ మల్లనని, కవితకని మన బీసీ సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో ఎవ్వరిని విమర్శించకుండా అన్ని గుజ్జ సత్తమని అయితే అందరిని కలుపుకొని పోతాం, ఖచ్చితంగా పోరాటం చేస్తాం, కొట్లాడతాం. మన ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే ఉందో దానికోసం స్పష్టత ఇవ్వాలని చెప్పి అయితే అన్న అయితే చెప్పిండు. అన్న మీరు చెప్పింది అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా, క్లియర్గా, క్లుప్తంగా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పారు. మళ్ళొక్కసారి మీరు ఎక్కడన్నా ఏ మీటింగ్ పెట్టినా ప్రజలలో ఉంటప్పుడు నన్ను మమ్మల్ని పిలవండి అన్న, ఖచ్చితంగా మళ్ళీ వచ్చి మళ్ళీ ముచ్చట అయితే పెడతాం.
తప్పనిసరిగా తప్పనిసరిగా తప్పనిసరిగా.
Thank you అన్న. చూసిరు కదా ముచ్చట ఇట్లుంటుంది మరి. ఏంది మరి ఉంటా.